రైతు సోదరులకు నమస్కారము. మాది విలేజ్ గొల్లపల్లి, మండలం నల్లవెల్లి. మా పిండి అశోక్ నా పేరు. రైతు. మొక్క పంట వేసిన మా చేను పక్క వారు శివ అనే అసామి.
యూనికార్న్
ఇప్పుడు చూడడానికి వచ్చిన యూనికార్న్ త్రిబుల్ వన్ జీరో దీన్ని చూడడానికి వస్తే బాగా అనిపించింది. అన్ని వెరైటీల కంటే ఈ వెరైటీ బాగుంది. దీన్ని ఈ సంవత్సరం దీన్ని మళ్ళీ వేయాలి.
సంవత్సరం
మేము కూడా పక్కన పెట్టి యాషింగ్ వేయాలనుకుంటున్నాం ఒక ఐదు ఎకరాలు. ఈ వెరైటీ బాగుంది, వర్షాలకు తట్టుకుంది.
వర్షాలు తట్టుకున్నది.
విల్టు అనేది లేదు ఈ చేనులో. బెండు నిండా కంకి జొన్న ఉంది, పదహారు సార్లు ఉంది. జొన్నలు ఒక ఒక సార్కి వచ్చేసి నలభై రెండు గింజలు ఉన్నాయి. బాగా అనిపించేసింది. అందరూ ప్రతి రైతులు మక్క వేయడానికి ఈ ఈ మక్క వేయడానికి సిద్ధంగా ఉండండి. ఈ మక్క వేసుకునే రైతు ప్రతి ఒక్కరూ ఈ మక్క వేసుకొని అధిక దిగుబడి పొందవచ్చు. ధన్యవాదములు.
నా పేరు సుమన్, గొల్లపల్లె, మండలం నల్లబెల్లి. ఈ యూనికార్న్ triple one zero బాగుంది.
triple one
మేము పక్క చేను వాళ్ళం. చూడడానికి బాగున్నది, సైజు పొడుగు బాగున్నది, విల్టు లేదు, గింజ మంచి పల్కా గింజ ఉంది.
విల్టు లేదు.
దీన్ని వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉన్నది. ప్లస్ విల్టు లేదు. ఇది దమ్మున్న సీడ్ అని మేము గర్వంగా చెప్పుకోగలగడానికి, ఎదుటోళ్ళకి చెప్పడానికి సుద్ధా మేము చూడడానికి బాగుంది. అట్లనే ఇది యూనికార్న్ త్రిబుల్ వన్ జీరో వేసుకోవడానికి మంచి సీడ్ ఉన్నది. ఇది మేము కంపల్సరీ నెక్స్ట్ ఐదు ఎకరాలలో వేసుకోవడానికి చూడడానికి వచ్చినాం. కంపల్సరీ పక్కా దమ్మున్న seed unicorn triple one zero బాగుంది.
one zero okay. ఏ మక్క వేసే
ఎవరైనా చూడడానికి మేము ఎదుటోళ్ళకి చెప్పడానికి చూద్దాం, మాకు బాగుంది ఇది. మేము పక్క వాళ్ళకు చెప్పి వాళ్ళకి ప్రోత్సహిస్తాం. ఇది బాగుంది యూనికార్న్ త్రిబుల్ వన్ జీరో.
మీరు చెప్పాలి.
మక్క వేసుకునే ప్రతి రైతులు అధికంగా దిగుబడి ఈ యూనికార్న్ త్రిబుల్ వన్ జీరో మా అధిక దిగుబడులు సాధించవచ్చు.
ఈ రకాన్ని వేసుకో వేసుకొని.